తప్పులు అందరూ చేస్తారు చిహుతాయి. కానీ ఒక్క తప్పు వల్ల మనిషి చెడ్డవాడు అవటం జరగదు. అతడు ఆ తప్పు నుంచి ఎలా బయటపడతాడో ఇదే ప్రధానమవుతుంది. అదే విధంగా నువ్విప్పుడు గోవిందాకి అవకాశమివ్వాలి. వాణ్ణి తప్పు చేయనివ్వు, దెబ్బలు తగల్ని, గుణపాఠం నేర్చుకొనివ్వు. వేలు పట్టుకొని నడిపించే తల్లి మంచి తల్లి. కానీ సరైన సమయంలో వేలు వదిలేసి బిడ్డని స్వశక్తితో నడవనిచ్చే తల్లి అంతకన్నా ఎక్కువ గొప్పదవుతుంది. తల్లి ఎలాంటి కష్టాలనైనా ఎదురిస్తూనే అన్నీ చేస్తుంది. ఏవైతే తన బిడ్డల బాగు కోసం అవసరమవుతాయో. శిక్ష వేయటం కంటే ఎన్నో రెట్లు మంచిది పశ్చాత్తాపం కన్నీళ్లలో పాపాలని కడుక్కోవటం. ఆ కన్నీటితో కడుక్కున్న తర్వాత సరికొత్త గోవిందా వస్తాడు. తను మంచితనానికి నిజాయితీకి నిదర్శనమవుతాడు.